తీసుకోవచ్చు, ప్రియర్ ఇంటిమేషన్ ఇస్తే లీవ్స్ కూడా తీసుకోవచ్చు. అర్థమవుతుందా? మీరేం చేస్తారు? కొన్ని కంపెనీలలో ఏ పని చేసిన వాళ్ళు ఏం చేస్తారు? చెప్పకుండా చేయకుండా లీవ్స్ తీసుకుని తెల్లారి వస్తారు. అట్లా కంపెనీ యాక్సెప్ట్ చేస్తుందా? చేయదు. మనకి రేపు ఏం జరగబోతుందో మన ఇంట్లో మనకు తెలుసు కదా. ఫంక్షన్ వస్తుందా, మనమే పోతామా, మనం ఇంకోళ్ళని చంపుతామా, మనకు తెలుస్తుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలా? ప్రియర్ ఇంటిమేషన్ ఉండాలి. నాకు ఈ ఒకేషన్ ఉంది, నాకు ఈ ఫెస్టివల్ ఉంది, నాకు ఇక్కడ ప్రాబ్లం ఉంది, నేను రేపు రాలేను, ఇది చెప్తే మేము దానికి బట్టి లీవ్స్ అనేది సెగ్రిగేట్ చేస్తాం, అలొకేట్ చేస్తాం. సో అక్కడ మీకు అటెండెన్స్ కూడా అవ్వదు, పోదు అన్నమాట. సో దీన్ని బట్టి మీ కంపెనీది ఇట్లా రోల్ అవుట్ అవుతూనే ఉంటుంది. ఇది.
అవునా? మనం జాబ్ చేస్తూ చేస్తూ ఉంటేనే మన ఎక్స్పీరియన్స్ని బట్టి మనకి శాలరీ హైక్ అవుతుంది. ఇప్పుడు మనం జాబ్లో జాయిన్ అవ్వగానే ఫస్ట్ మనకి ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది, అవునా? మనం ఎంతవరకు చేయగలుగుతాము అనేది మనకి మనకి అర్థమవుతుంది. సో అప్పటి వరకు మీకు కొంత బేసిక్ శాలరీ అనేది ఫిక్స్ అవుతుంది. ఆ తర్వాత మీ ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత కూడా మీకు శాలరీస్ అనేది హైక్ అవుతూ ఉంటాయి. ఒకటేసారి నాకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ కావాలి, నాకు థర్టీ థౌజండ్ కావాలి అని అంటే మనకున్న స్కిల్స్ని బట్టి. ఇప్పుడమ్మా కొంతమంది ఇప్పుడు IT IT base మీద వెళ్తారు, అవునా? వాళ్ళకి త్రీ మంత్స్ ఖచ్చితంగా ట్రైనింగ్ చేస్తారు. చేసిన తర్వాతనే వాళ్ళకి చెప్పిన శాలరీ ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాతనే వస్తుంది. అదేవిధంగా సో మనకి ఇది గుడ్ ఆపర్చునిటీ అమ్మ ప్రతి ఒక్కరు. ఎందుకంటే మీకు ఇందులో ఉన్నదేంది, శాలరీ మినిమంగా ఫిక్స్ అయింది ఫిఫ్టీన్ థౌజండ్. మీకు హాస్టల్ ఫెసిలిటీస్ కోసం టూ థౌజండ్ రూపీస్ ఇస్తున్నారు. అలాగే ఓటీస్ చేసినా కానీ ఎక్స్ట్రా పేమెంట్ ఉంటుంది. మళ్ళీ మీకు డ్యూటీ టైంలో ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళదే ఉంటుంది. మీరు బయట ఎక్కడో నిలబడి చేయాల్సిన పని కాదు. మీరు ఒక కంపెనీలో లోపలే ఉంటారు, బయట కూడా ఎవరికి కనిపించకుండానే ఉంటారు. సో బరువులు మోసే పని ఉండదు. జస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇప్పుడు అంటే ఎగ్జాంపుల్ ఒక ఫోన్ ఉంది, దాన్ని తయారు చేయాలంటే కంపెనీలోనే కదా చేసేది. ఒక వాచ్ ఉంది, ఆ వాచ్ని తయారు చేయాలన్నా ఒక కంపెనీలోనే కదా. సో దీనికి కూడా మీకు ఎక్కువ బర్డెన్ అనేది ఉండదు. వేరే వేరే జాబ్స్కి మినిమంగా టెన్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, కానీ దీనికి వచ్చేసి ఓన్లీ ఎయిట్ అవర్స్ మాత్రమే ఉంది. సో ఇది నాకు తెలిసి అయితే గుడ్ ఆపర్చునిటీ. ఇంకొకటి ఏంటంటే దీనికి నాకు హిందీ రాదు, నాకు ఇంగ్లీష్ రాదు అనేది అవసరం లేదు. జస్ట్ మనకి లాంగ్వేజ్ వచ్చి మనం మాట్లాడగలిగితే సరిపోతుంది, ఓకేనా? మళ్ళీ నాకు ఫ్రెండ్స్ లేరు, నాకు నేను అక్కడికి వెళ్ళి ఎట్లా అలాంటిది ఏమి ఉండదు అమ్మ. మనము అంటే మా ఫౌండేషన్ ఏంటంటే క్లియర్గా క్లారిటీ ఉన్న వాళ్ళనే మేము ఇక్కడికి పిలిపిస్తాం. మేడం గారు అన్నీ కూడా క్లారిటీగా ట్రాన్స్పరెన్సీ ఉంది అంటేనే ఆ కంపెనీస్ని పిలుస్తుంది. మేమేదో అమ్మ మమ్మల్ని పంపించేసి మళ్ళీ నాకు అక్కడ ఏమన్నా ఇబ్బంది అవుతుందంటే అలాంటి డౌట్స్ ఏమీ లేదమ్మా. ఎందుకంటే ఆల్రెడీ మేడం గారు దీని గురించి కంప్లీట్గా ఎంక్వైరీ చేసి ఇక్కడికి పిలిపించారు.
మనది గంగస్థాన్.
ప్రతి ఒక్క అమ్మాయికి తన కాళ్ళ మీద తను నిలబడాలి, తను చదివిన చదువుని వృధా చేసుకోవద్దు.
ఇప్పుడు ఎస్ఆర్ కాలేజ్ ఉంది కదా,
ఈ కాలంలో ప్రతి ఒక్క అమ్మాయికి తన కాళ్ళ మీద తను నిలబడితేనే భవిష్యత్తు అని చెప్పి మేడం మన ఫౌండర్ ఆకుల లలిత మేడం గారు మీకు ఈరోజు ఇక్కడ ఇంటర్వ్యూని కండక్ట్ చేశారు.
ఆ లేనే ఆ బ్యాంక్ ఉంది కదా, బ్యాంక్ పక్కన ఈ ఉంది కదా మన కరెంట్ ఆఫీస్ దాని ఆపోజిట్.
ప్రతి ఒక్క అమ్మాయి అంటే అన్ని రంగాల్లో రాణించాలి అని చెప్పి హైదరాబాద్ నుంచి మనకి ఇక్కడ కొన్ని కంపెనీస్ని పిలిపించారు మేడం. సో మీరు ఈ ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
పొందిన వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అవును.
ఇప్పుడు మన ట్రస్ట్ ద్వారా ఈరోజు జాబ్ మేళా కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే మల్టీమీడియా కంపెనీ రావడం జరిగింది. ఎందుకంటే సంతోషం, మీరందరూ సెలెక్ట్ కావాలా, మీరందరూ హైదరాబాద్లో జాబ్ చేయాలని నేను కోరుతున్నా. ఎందుకంటే మీరందరూ హైదరాబాద్ వెళ్ళలేము అంటారు, ఇక్కడ అంతా ట్రైనింగ్ తీసుకుంటారు, మళ్ళీ నిజామాబాద్ నిజామాబాద్లో ఏ కంపెనీ లేవు తెలుసు కదా మీకు. హైదరాబాద్ వెళ్ళండి, మేము అన్నిటికీ మేము ఉంటాం. మీరు తప్పకుండా మీ- మీరు ప్రతి ఒక్కరూ హైదరాబాద్ వెళ్ళాలని నేను కోరుతున్నా పిల్లలకు. ఎందుకంటే మీకు చెప్పారు కదా శాలరీ ఇవన్నీ, హాస్టల్ ఫెసిలిటీ, మళ్ళీ మీకు జ శాలరీ, మీకు ప్రతి ఒక్కటి ట్రాన్స్పోర్ట్ అన్నీ ఇస్తారు కాబట్టి మంచిగా ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్, ఫుడ్.
ఇంకా మీరు ఫర్దర్ ఏమైనా చదువుకున్నా చదువుకోవచ్చు అక్కడ ట్రైనింగ్. ఎందుకంటే సిక్స్ అవర్సే ఉంటుంది, eight eight hours job.
Eight hours eight hours
తర్వాత ఏదన్నా మనము చేసుకోవచ్చు కూడా, ఏదైనా ట్రైనింగ్ అట్లాంటిది. మీరు అందరినీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను. ఇప్పుడు మీకు అన్నీ మీకు మాట్లాడతారు, సెలక్షన్ ఉంటుంది కాబట్టి మీరు సెలెక్ట్ అవుతారు అనిపిస్తుంది నాకు. మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలంతా.
మేడం గారు ఉద్దేశం ఏంటంటే
ఎస్ఎస్సి నుంచి కూడా ఉన్నదట. ఎస్ఎస్సి నుంచి కూడా, ఎస్ఎస్సి నుంచి టెన్త్, ఇంటర్మీడియట్, degree
ఎస్ఎస్సి ఇప్పుడు టెన్త్, ఇంటర్, డిగ్రీ, ఏదైనా డిగ్రీ అని అనుకున్నాము. ఎట్లా ఎవరి కేటగిరీ తగ్గట్టు వాళ్ళకు జాబ్స్ ఉంటాయి. మీరు మాత్రం దీనికి ఎవరి కాళ్ళ మీద మీరు వాళ్ళు నిలబడితే బాగుంటుంది అనేసి అందుకనే మనం ఇది పెట్టడం జరిగింది. మీరు మాత్రం మంచిగా సెలెక్ట్ కావాలని నేను కోరుతున్నాను. ఓకేనా?
ఓపెన్ అయింది, అందులో ఒక టెన్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ ఉంటుంది.
అంతే,
కానీ మన మేడం గారు ఇప్పుడు మనకు తెప్పించిన కంపెనీ ఏంటంటే మీ మీ డిపార్ట్మెంట్స్లోనే, మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్లోనే ఉంటారు. మీకు పదిహేను వేల రూపాయలు జీతం విత్ పిఎఫ్ తోటి. అలాగే మీకు ట్రావెలింగ్ అలవెన్సెస్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ వాళ్ళే, ఫుడ్, ఇంకా దానికి ఎక్స్ట్రాగా one hour sixty rupees అనేది వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు.
extra
అలాగే మీకు సిక్స్ మంత్స్ తర్వాత పే స్లిప్స్ కూడా ఇస్తారు. అలాగే వన్ పాయింట్ ఫైవ్ మీకు కూడా అది వర్తిస్తుంది. ఏ కంపెనీ కూడా మీకు శాలరీ స్లిప్ అనేది ఇవ్వదు. మీరు ఇప్పుడు ఇమీడియట్లీ ఎఫెక్ట్ జాయిన్ అయిన తర్వాత కూడా ఈ రోజు నుంచే మీకు శాలరీ అనేది కౌంట్ అవుతుంది. అంటే మీరు ఇప్పుడు ఓకే మేము చేయగలము అన్నప్పుడు వెంటనే
చేతులు ఎత్తండి, ఎవరెవరు చేస్తారు?
వెళ్తా దీంట్లో రాణిస్తారు. కానీ మేడం గారి ఉద్దేశం ఏంది, ఏ మా దగ్గర ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క ఆడపిల్ల నా దృష్టిలో తన కాళ్ళ మీద తను నిలబడాలి అని మేడం చేసే ప్రయత్నం ఇది. ఖచ్చితంగా ఏ అమ్మాయి కూడా ఇప్పుడు చాలా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, కానీ మేడం ఏంటి నా ఫౌండేషన్, ఇప్పుడు మేడం కూడా మనకు ఫౌండేషన్లో ఫ్రీ కోర్స్ నాలుగు నెలలు ఉచితంగా కంప్యూటర్ కోర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరందరూ కూడా ఇక్కడ కోర్సు నేర్చుకున్న వాళ్ళే కదా.
నేర్చుకున్న వాళ్ళు.
ఇప్పుడు మనకి నిజామాబాద్లో ఎలాంటి కంపెనీస్ లేవు కాబట్టి మేడం ఈ కంపెనీస్ గురించి ఎంక్వైరీ చేసి అన్ని విధాలుగా ఆడపిల్లలు దీంట్లో సేఫ్గా ఉంటారు, చెయ్యగలరు అనే ఉద్దేశంతో ఇక్కడ కంపెనీస్ని పిలిపించారమ్మా. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఈ ఆఫర్ లెటర్ తీసుకుపోయి ఇంటికాడ చెప్తారు.
మీకు ఎందుకు, నేను ఉన్నా కదా, అన్నీ చూసుకుంటా.
ఇంటికాడ చెప్పి ఏం చేస్తారు, మా మమ్మీని అడుగుతాను, మా డాడీని అడుగుతాను, నా బ్రదర్ని అడుగుతాను, లేకపోతే మా ఫాదర్ని అడుగుతాను, ఇట్లనే అడుగుతారు.
మన దగ్గర ఇంకా అమ్మాయి రాలేదేంటి మేడం?
సో ఇది చెప్పేసరికల్లా మీ మీ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఈ పేపర్ తీసుకుపోయి పక్కింటి వాళ్ళకి అడుగుతారు.
ఇన్స్టిట్యూట్ చేసిన కనపడతలేదు.
పక్కింటి వాళ్ళకి నో ఐడియా, నువ్వు ఎక్కడ అటెండ్ అయ్యావు, ఏం చేస్తున్నావు, ఏంటి అనేసి నో ఐడియా.
సో మీరే గూగుల్ చేసుకోవచ్చు. మేము ఇచ్చే ఆఫర్ లెటర్స్ కానీ మేము ఇచ్చే ఏదైతే ఇది ఉంది కదా, మీరే గూగుల్ చేసుకోవచ్చు what is company అనేసి, కంపెనీ వర్త్ ఎంత ఉంది అనేసి, ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ అనేసి. మా కంపెనీలో ఇప్పుడు సిక్స్ ల్యాక్స్ దాకా పనిచేస్తూ ఉన్నారు, సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ పనిచేస్తూ ఉన్నారు త్రూఅవుట్ పాన్ ఇండియా. అంటే ఇండియాలో మొత్తానికి సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ పనిచేస్తూ ఉన్నారు. అది దట్టు కూడా ఓన్లీ ఉమెన్ ఎంపవర్మెంటే, ఉమెన్స్ వాళ్ళే పనిచేస్తూ ఉన్నారు సిక్స్ ల్యాక్స్ మంది. సో కొంచెం మీరు బేర్ చేయండి, ఇది జాయిన్ అవ్వండి వచ్చి, ఓకేనా? Right.
House wife.
House wife. So రాగలుగుతారా హైదరాబాద్లో వచ్చి జాబ్ చేస్తారా?
Yes, hundred percent రాగలను. మొన్నటిదాకా అక్కడే టెలికాలర్గా చేశాను హైదరాబాద్.
హైదరాబాద్లో జాబ్ ఎందుకు బంద్ చేశారు? దాంట్లో మీకు ఈఎస్ఐలో అరౌండ్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు చిన్న దెబ్బ నుంచి హార్ట్ సర్జరీ కానీ బ్రెయిన్ సర్జరీ కానీ ఏదున్నా ఈఎస్ఐలో మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి, మదర్ ఫాదర్, మ్యారేజ్ అయితే హస్బెండ్, పిల్లలు, వీళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు ఈఎస్ఐలో. ఎయిట్ అవర్స్ షిఫ్ట్ ఉంటుంది, రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటుంది.
లక్ష్యం
నైట్ షిఫ్ట్ చేస్తారు కదా.
బోలో.
అవును, హండ్రెడ్ పర్సెంట్ చేయగలను.
ఓకే, ఎప్పుడు రాగలుగుతారు హైదరాబాద్కి?
పంపినా కానీ నీకు
ఇప్పుడు అంటే స్పాట్ కూడా రాగలను. ఎందుకంటే నేను ఇంటర్వ్యూ కోసమే హైదరాబాద్ నుండి వచ్చాను.
కేసీ సార్ పెట్టుకో, నువ్వు కేసీ సార్ పెట్టుకో ఫస్ట్.
ఇంటర్వ్యూ కోసం హైదరాబాద్ నుంచి వచ్చారా? ఓకే, సో ఈరోజు రేపు మీరు ఎప్పుడు బయలుదేరుతారో చెప్తే మిగతా వాళ్ళందరితో కనుక్కొని అందరూ వస్తామంటే బస్ పెడతాను ఇక్కడ నుంచి.
ఒక బస్సు పెడతారు ఇంతే.
ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్ పెడతాను కంపెనీ దగ్గరికి. ఓకేనా? యాపిల్ ప్రోడక్ట్స్ ఇప్పుడు ఐఫోన్ ఉంది కదా మేడం, ఐఫోన్ కానీ ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇవి మనకు అందులో తయారవుతాయి. దీంట్లోకి ఎలా అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి.
మ్యానుఫ్యాక్చరింగ్
ఇది చెయ్యాలంటే వీళ్ళకి ఫస్ట్ తెలియాలి. సో అది తెలిసేంత వరకు వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. అది ఒక రోజు కానీ, రెండు రోజులు కానీ, మూడు రోజులు కానీ, నెల కానీ మొత్తం ట్రైనింగ్ ఇస్తారు.
మొత్తం ఇది ఒకటే
ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వర్క్కి పంపిస్తారు ఐఫోన్.
ఐఫోన్దే.
సో మనకు ఐఫోన్దే కాకుండా మెడికల్ ఫీల్డ్లో ఉన్నాయి, ప్లస్ మనకు ఎలక్ట్రికల్ ఆ ఫీల్డ్లో కూడా ఉన్నాయి. సో మనం మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఐఫోన్ ట్రైనింగ్.
ఎన్ని ఎన్ని ఉంటాయి ఇల్లు ఎన్ని ఉంటాయి?
సో దీంట్లో ఇప్పుడు వచ్చేసి ఫాక్స్కాన్ ఒకటి చేస్తున్నాం మేడం. ఫాక్స్కాన్ అంటే మనకు యాపిల్ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చర్ అయ్యేది. సో అది కాకుండా మనకు ఫార్మా ఉంది. సో ఫార్మాకి ఎలిజిబుల్ వాళ్ళు ఫార్మాని పంపిస్తాము.
ఏది ఇంట్రెస్ట్ ఉంటే
ఏది ఎప్పుడైపోయింది బీటెక్? ఈ ఇయర్ అయిపోయింది. సో ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయా? ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయా? అయిపోయినా దాన్ని కంప్లీట్ అయిపోయింది. సో ఎప్పుడు జాయిన్ అవ్వగలుగుతారు మీరు జాయిన్? సో చెప్పింది అర్థమైందా మీకు? వర్క్ ఎలా ఉంటుంది, శాలరీ అదంతా? మళ్ళీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? సో మీరు ఎప్పుడు రాగలుగుతారు హైదరాబాద్ ఇక్కడ నుంచి?
సెలెక్ట్ అయితే అందరిని ఒకేసారి తీసుకోపోతారు.
లేదు మేడం, మేము నార్మల్గా వాళ్ళకి అంటే ఒక పది రోజుల టైం కావాలి, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవాలి, అలా ఉంటుంది కదా. సో వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి మనం.
సరే,
వీళ్ళు ఆన్ స్పాట్ పిల్లలు ఇంట్రెస్ట్.
మీ పిల్లలు కదా.
సో మీకు అర్థమైందా చెప్పింది? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సో ఇందులో మనకు వచ్చేసి యాపిల్ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. సో మ్యానుఫ్యాక్చరింగ్లో మీరు అసెంబుల్ చేయాలి, లేదంటే క్వాలిటీ చెక్ చేయాలి. సో ఈ వర్క్ ఉంటుంది. సో మీకు స్టాండింగ్ వర్క్ ఉంటుంది, లేదంటే కూర్చొని చేసే వర్క్ ఉంటుంది. సో అక్కడ నైట్ షిఫ్ట్స్ కూడా ఉంటాయి. నైట్ షిఫ్ట్ చేస్తారా? మీరు నైట్ షిఫ్ట్ చేయడానికి భయపడుతున్నారేమో, బట్ మనకు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎలా అంటే మీరు ఇప్పుడు హాస్టల్ దగ్గర ఉన్నారనుకోండి, హాస్టల్ వరకు సెక్యూరిటీ గార్డ్స్ వస్తారు. సో షిఫ్ట్కి తీసుకెళ్ళేటప్పుడు కూడా మీకు ఫోన్ చేసి, మేడం మేము ఇక్కడ ఉన్నాము, మీ హాస్టల్ దగ్గరకు ఒక పది నిమిషాలు వస్తున్నాం, రెడీ అవ్వండి అని చెప్తారు.
ఎందుకండి డే టైంలో పెడతారు కదా చిన్నపిల్లలు
అంటే ఇప్పుడు రియల్గా ప్రతి కంపెనీలో నైట్ షిఫ్ట్
కొంచెం పర్ఫెక్ట్ కానీ
అది చెప్తున్నాను, నాకు భయం పోవడానికి చెప్తున్నాను. సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి తీసుకొని వెళ్తారు, మీకు ఎలాంటి ఇష్యూ ఉండదు. ఇంకోటి ఏంటంటే ఈ కంపెనీలో మనకు
అయినా మ్యానుఫ్యాక్చరింగ్ అంటే నైట్ ఈవినింగ్ కష్టం కాదా?
మీకు అందులో కంపెనీ లోపలికి వెళ్ళిన తర్వాత డేకి నైట్కి తేడా
ఆహా, అవి ఏంటి ఐటమ్స్?
ఆ, అదే చెప్తున్నాను కదా, లోపలికి వెళ్ళిన తర్వాత డేకి నైట్కి తేడా తెలియదు మనకు. కంప్లీట్ సెంట్రలైజ్డ్ ఏసీ ఉంటుంది, కంప్లీట్ లైటింగ్స్ తోటి ఉంటుంది. ఎంతమంది ఉన్నారో రెడీ చేసుకొని బస్సు ఈ రోజు వస్తుందా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా అని చెప్తాను. బస్సు ఎక్కి వచ్చేసాను. ఏం చదువుకున్నాను?
Degree
ఎప్పుడైపోయింది degree?
twenty
Twenty four. So మరి ఈ మధ్యలో ఏమైనా చేశారా మీరు ఇట్లా జాబ్ కానీ?
మధ్యలో ఏం చేయలేదు.
మా ఫౌండేషన్లోనే ట్రైనింగ్.
ట్రైనింగ్
ట్రైనింగ్ దేనిపైన ట్రైనింగ్ తీసుకున్నారు?
M S Word and M S
M S Word, M S Excel. So మీకు ఎంత నాలెడ్జ్ ఉంది ఎంఎస్ ఎక్సెల్? సో ఎక్సెల్ అంటే ఎక్సెల్ అంటే మీకు ఏం తెలుసు?
చేయగలుగుతా సార్.
ఎక్సెల్లో ఏమేమి చేయొచ్చు అని. సో దాంట్లో మీరు వచ్చేసి అసెంబుల్ చేయాలి. అసెంబుల్ అంటే మీకు ఇండివిజువల్ కాంపోనెంట్స్ని తీసుకొని ఒక ప్రోడక్ట్ రెడీ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ వాచ్ ఉంది. సో ఈ వాచ్ మీకు చూడడానికి ఒకటే వాచ్ కనిపిస్తుంది కదా. సో ఈ డిస్ప్లే తీస్తే లోపల ఏమేమి ఉంటాయి, ఆ పార్ట్స్ అన్నీ అక్కడ ఉంటాయి.
దాని పార్ట్స్ అన్నీ
అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ట్రైనింగ్ ఇస్తారు. చేయగలుగుతారా మీరు? నైట్ షిఫ్ట్ చేస్తారా?
చేయగలుగుతా సార్. చేస్తాను సార్.
ఎప్పుడు రాగలుగుతారా హైదరాబాద్?
నెక్స్ట్ మంత్లో వస్తాను సార్.
నెక్స్ట్ మంత్. ఎందుకు?
సార్ అంటే అండ్ ఇంకొకటి కూడా చెప్పాలి సార్, మా డాడీ రీసెంట్గా చనిపోయారు. So daddy government employee. So daddy job కూడా ట్రై చేస్తున్నాను నేను. ట్రై చేయబట్టి నియర్లీ వన్ ఇయర్ అవుతుంది. సో వన్ ఇయర్ నుంచి ఇంకా.
ఏం లేదా మరి ఈ యాపిల్
సో ఇదంతా కంప్యూటర్స్తోనే ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఇట్లా సిస్టమ్ ఉంటుంది వాళ్ళకి, ఆ సిస్టమ్ ముందరనే వర్క్ ఉంటుంది. ఆ సిస్టంలో ఏంటంటే నార్మల్ ఇప్పుడు ఇఫ్ ఒక ప్రోడక్ట్ పెట్టి ఒక పార్ట్ పెట్టిన తర్వాత నెక్స్ట్ పార్ట్ కోసం అది అక్కడ ఎంటర్ కొడతా, నెక్స్ట్ పార్ట్ ఎక్కడ
B Z C stream. And my hobbies are listening music and uh, drawing. And my strength are I'm a quick learner. I'm a self-motivated person. And my father was expired in uh, two thousand sixteen. And my mother's works in Nizamabad Municipal Corporation. I have two siblings. One sister was uh, studying in uh, inter college, and my brother was four.
ఇప్పుడు యాపిల్ product మా ఫాక్స్కాన్కి వస్తుంది.
Apple
Sir ఏదైనా ఓకే సార్, నాకు ఏదైనా ఇంట్రెస్టెడ్ ఉంది, అది ఇది అని ఏం లేదు నాకు యాక్చువల్లీ.
సో ఎందుకంటే మీరు చదివింది బీజెడ్సీ కదా. సో బీజెడ్సీకి మీకు ఫార్మాకి సో ఎలిజిబుల్, ఫార్మాకి ఎలిజిబుల్ ఉంటారు, దీనికి ఎలిజిబుల్ ఉంటారు.
ఈ ఫార్మా అయితే బాగుంటుంది
మీరు దేనికి వెళ్ళగలుగుతారు? ఏప్రిల్ ఫస్ట్. ఎందుకమ్మా?
సార్ యాక్చువల్లీ మా సిస్టర్ హాస్టల్లో ఉంటుంది సార్.
ఉమ్.
ఇంట్లో మమ్మీ హెల్త్ బాగుండదు.
ఉమ్.
సో తను రాగానే నేను వచ్చేస్తాను.
సెలవులలో రావాలి.
ఫ్యూచర్లో ఒకవేళ నాకు అక్కడ ఉంటే మా అమ్మమ్మ ఇక్కడికి వచ్చి చూసుకుంటుంది. సో అందుకే ఇక్కడ
సరే, మన రీసెంట్గా రేవంత్ రెడ్డి సార్ ఓపెన్ చేశారు కదా కంపెనీ, అదే కంపెనీ తీసుకున్నాను.
ఆఫ్టర్ సిక్స్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఎంవీఆర్ ఆటోమొబైల్స్లో చేశాను.
నేను కూర్చొని చేసే జాబ్ కదా, ఎందుకు బంద్ చేశారు?
అక్కడ అక్కడ నుంచి వేరే దగ్గర మిత్ర గ్రూప్స్లో అక్కడ ఆఫర్ వచ్చింది సార్, శాలరీ ఎక్కువ. సో అక్కడ మేనేజర్గా అక్కడ సెవెన్ ఇయర్స్ అక్కడే కంప్లీట్ చేశాను.
ఎంత వస్తుంది శాలరీ అక్కడ మీకు?
థర్టీన్ థర్టీన్ థౌసండ్ వచ్చింది.
హలో.
సో చేయగలుగుతున్నాను సార్, కానీ బోర్డ్ ఎగ్జామ్స్ అయిపోయాయి.
సరే, వెళ్ళండి. సరే, చెప్తాను మీకు.
ఇయర్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు సార్.
ఆ?
ఇంటర్ చేశారా?
ఈమె వెళ్ళిన తర్వాత
ఏ ఇయర్లో కంప్లీట్?
ఈమె బయటికి వెళ్ళింది.
ఓకే,
అక్కడ ఇంటీరియర్ అయిపోయి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవుతుందని.
మీరు ఇప్పుడు వచ్చి హాస్టల్లో ఉండగలుగుతారా? జాయినింగ్ డేట్ చెప్తాను, ఆ డేట్ వన్ డే బిఫోర్ రండి, నేనే హాస్టల్స్ చూసి మాట్లాడతాను. మామూలుగా అయితే కొంచెం డబ్బు అయితే అంటే అమౌంట్కి అయితే హాస్టల్కి అయితే మీరే చూసుకోవాలి ఫస్ట్. ఎవ్రీ మంత్ మీకు సాలరీలో two thousand rupees amount add అవుతూ ఉంటుంది. సాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది. షూర్ కదా? ఎయిట్ అవర్స్ వర్క్ ఉంటుంది మళ్ళీ, ఇంకా ప్రెజర్ ఉండదు. నువ్వు ఈ రకంగా నీకు నోరు అది ఆ ప్రెజర్ ఉండదు, ఓకేనా? జస్ట్ కూల్గా వెళ్ళిపోవచ్చు, ఓకేనా? Right, thank you, thank you so much.
Mubarak అయ్యాను.
Degree discontinue ఎందుకట్లా?
అవును సార్. యాక్చువల్గా అప్పుడు నాకు అంటే కొంచెం మనీ ప్రాబ్లం, పేరెంట్స్ చనిపోయారు.
ఎలక్ట్రానిక్ ఏంటంటే అసెంబుల్ చేయాలి, అసెంబుల్ చేసి ఒక ప్రోడక్ట్ అవుట్పుట్ రెడీ చేయాలి. సో దీంట్లో చేయగలుగుతారా? ఇంట్రెస్ట్ ఉందా?
చేయగలుగుతాను సార్.
సో దీంట్లో మనకు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ శాలరీ వస్తుంది in hand, plus two thousand rupees hostel allowance వస్తుంది. ఓకేనా? ఎప్పుడు రాగలుగుతారు హైదరాబాద్?
నేను ఎప్పుడైనా
జాబ్ పర్పసే మధ్యలో ఆపేసాను, ఇంకా కంప్లీట్ చేయలేదు.
ఇంటర్ చేసావా?
ఇంటర్ కంప్లీట్
జాబ్ కావాలంటే డిగ్రీ మ్యాండేటరీ కదా. ఎప్పుడైపోయింది మీ డిగ్రీ? ఎప్పుడు ఆపేశారు?
two thousand twenty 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 twenty
Twenty twenty one. Twenty twenty వన్కి మీరు త్రీ ఇయర్స్ ప్రకాష్ హ్యుందాయ్లో చేసిర్రు, టూ ఇయర్స్ తిరుమల.
పద్నాలుగు వేలకి మళ్ళీ సిక్స్టీ రూపీస్ ఇంటూ టెన్ వేసుకో, ఎంత అవుతుంది ఇక్కడ? ఆరు వందలు. అర్థమైందా? నైట్ షిఫ్ట్లో చేశారనుకోండి, ఎందుకంటే ఇది కూడా మీకే వస్తుంది కదా, మీకు ఇదైతే వేరే వాళ్ళకి వెళ్ళదు కదా. అందుకోసం నేను ఫిఫ్టీన్ థౌసండ్ అని చెప్తాను, అడిషనల్గా ఈ టూ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా చెప్తాను, మీకు అర్థమయ్యే విధంగా.
ట్రాన్స్పోర్ట్ అంటే ట్రాన్స్పోర్ట్ బస్ వస్తుందా?
ట్రాన్స్పోర్టేషన్ బస్సెస్ ఫ్రీగానే ఉంటాయి మీకు, కంపెనీ సైడ్ నుంచి ఉంటాయి, కంపెనీ బస్సే ఉంటుంది.
అంటే మీరు సపరేట్ కంపెనీ బస్సు ఉంటుందా?
ఇప్పుడు మామూలుగా మీరు దిల్సుఖ్ నగర్లో ఉన్నారనుకోండి, ఫ్రెండ్స్ దగ్గర ఉన్నారు, అక్కడ దిల్సుఖ్ నగర్కి మనకి బస్సెస్ ఆల్రెడీ ఉంటాయి. మనకి సిటీ అవుట్స్కర్ట్స్లో ఎవరైతే ఎయిటీ కిలోమీటర్స్ ఉంటారో ఆ ఎయిటీ కిలోమీటర్స్ దాకా బస్సెస్ ఉంటాయి మనకి ఫ్రీగా, ఓకేనా? బట్ ఇక్కడ టూ షిఫ్ట్స్ ఉంటాయి, మార్నింగ్ షిఫ్ట్ ఒకటి, నైట్ షిఫ్ట్ ఒకటి. అట్లా ఏదైనా చేసుకోవడానికి కంపెనీ ప్రయారిటీ ఉంటుంది.
ఏదైనా చేసుకోవచ్చా?
ఇప్పుడు మీరు ఫ్రీ, మీరు ముగ్గురు ముగ్గురు వచ్చేసి ఏం చేస్తారు? ఒకటే షిఫ్ట్లో చేయాలంటే కుదరదు. ఇద్దరికి ఒక షిఫ్ట్ పడవచ్చు, ఇంకొకరికి ఒక షిఫ్ట్ పడవచ్చు. ఎందుకంటే
కంటిన్యూగా డే షిఫ్ట్ చేస్తే
డే షిఫ్ట్ అందరికి డే షిఫ్ట్ ఇవ్వరు కదమ్మా. ఇప్పుడు చూడు, పదివేల మంది ఉంటారు. ఇప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళు ఎనిమిది వేల మంది పనిచేస్తున్నారు. అందరు నేను డే షిఫ్ట్ చేస్తా అంటే కాదు కదా, ఎందుకంటే ఇవన్నీ కూడా అలవెన్సెస్ కలుపుతున్నాం కదా మేము. సో అట్లా అనమాట. ఓకేనా మీకు? ఓకేనా ఇది?
Yes sir.
మళ్ళీ ఇంటికాడికి ఇంటికాడ ఇంటి దగ్గర అడిగి చెప్తారా మళ్ళీ? మీరు టేక్ టైం తీసుకోండి, నేను రేపే వచ్చి జాయిన్ అవ్వమనట్లే. ఇంకోటి ఏంటంటే మీకు ముఖ్య విషయం ఏంటంటే ఈ ఫిఫ్టీన్త్ లోపల జాయిన్ అయితే మీకు ఎయిట్ థౌసండ్ రూపీస్ బోనస్గా పడుతుంది, జాయినింగ్ బోనస్.
Fifteenth March fifteen.
ఈ ఫ్రైడే లోపల జాయిన్ అవుతే ఎయిట్ థౌసండ్ రూపీస్ అదనంగా అడిషనల్గా బోనస్, జాయినింగ్ బోనస్ వస్తుంది.
కానీ ఇక్కడ ఇక్కడ చెప్పడం ఒకటి ఉంటుంది, మళ్ళీ పోయిన తర్వాత ఒకలా ఉంటుంది. అట్లా అని ఏమి ఉండదు కదా సార్?
నేను ఉన్నాను కదమ్మా, నేను నేను ఉన్నాను కదా. ఇప్పుడు మీకు నేను తీసుకునేది నేను కదా, అండ్ ఆఫర్ లెటర్స్ ఇప్పుడే ఇప్పిస్తున్నాను కదా అందరికీ.
అయితే మనం రావాలి అనుకుంటే ఏమి కాల్ చేయాలి?
రేపు మీకు కాల్ వస్తుంది, ఎవరైతే సెలెక్ట్ అవుతారో మా టెలికాలర్స్ నుంచి వెళ్ళి కాల్ వస్తుంది. మీకు జాయినింగ్ డేట్ ఎప్పుడైతే చెప్తారో ఆ డేట్ నాడే రమ్మంటారు మిమ్మల్ని. అర్థమైందా? మీరు ఎందుకంటే ఏం చేస్తారంటే ఇప్పుడు నేను చెప్తాను, నేను ఆఫర్ లెటర్ రిలీజ్ చేస్తాను, మీరు ఇంటికి వెళ్ళినాక ఫోన్ లిఫ్ట్ చేయరు ఒకటి. రెండోది ఏంటిదంటే మీ మమ్మీ డాడీకి చెప్తారు, మీ మమ్మీ డాడీకి సగం అర్థమైతే సగం అర్థమవుతుంది కాదు. ఎందుకు చెప్ మీరు సగం చెప్తారు సగం చెప్పరు, ఎందుకంటే మీరంతా మాట్లాడుకొని పోయి.
రాసి
ఎలా
టైం ఉంటాయి.
ఎన్ని అవర్స్ ఉంటాయి? ఎన్ని అవర్స్ వర్క్ చేస్తారు?
ట్వెల్వ్ అవర్స్ కంటే ఎక్కువ ఉంటాయి టైమింగ్. అండ్ శాలరీ విషయంలోకి వచ్చాము, Eleven K salary.
సో ఎంత salary? Seven K salary for twelve hours, more than twelve hours.
More than twelve hours కంటే ఇంకెక్కువనే ఉంటాయి. అండ్ లీవ్స్ విషయం
అవన్నీ పార్ట్స్ అన్నీ.
ఈ ఫోన్ ఈ ఫోన్ చూస్తే మీకు డిస్ప్లే ఒకటే కనిపిస్తుంది కదా, డిస్ప్లే బ్యాక్ సైడ్ మీకు పౌచ్ కనిపిస్తుంది అంతే కదా. సో ఈ డిస్ప్లే తీస్తే మీకు లోపల ఎన్ని అయితే పార్ట్స్ ఉంటాయో ఆ పార్ట్స్ అన్ని అసెంబుల్ చేయాలి. సో ఏ పార్ట్ ఎక్కడ పెట్టాలో మీకు సిస్టమ్ చూపిస్తుంది, ఆ సిస్టమ్ చూపించినట్టు ఆ పార్ట్ అక్కడ పెట్టి నెక్స్ట్ పార్ట్కి వెళ్ళాలి. సో ఇది మీరు చేయాల్సిన వర్క్. అండ్ ఇక్కడ మీకు శాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ ఇన్ హ్యాండ్ వస్తుంది, plus two thousand rupees hostel allowance ఇస్తారు. సో హాస్టల్లో రూమ్ ఫుడ్ ఫ్రీ ఉంటుంది కంపెనీలో.
ఫుడ్ కూడా.
మీరు డ్యూటీకి వచ్చారంటే ఆ రోజు మీకు టూ టైమ్స్ ఫుడ్ పెడతారు అండ్ త్రీ టైమ్స్ టీ ఇస్తారు.
సార్, హాస్టల్ ప్రొవైడ్ అన్నారు కదా, అంటే టూ టూ థౌజండే అన్నారు కదా, బయట చూసుకుంటే ఎక్కువనే ఉన్నాయి కదా.
ఎవరు బయట ఫోర్ థౌజండ్ ఉందమ్మా, నేను కంప్లీట్ హాస్టల్ నేనే ఇస్తాను చెప్పండి.
ఈరోజు మన ఫౌండేషన్ ద్వారా ఈ జాబ్ మేళా కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మల్టీమీడియా, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ యాపిల్ కంపెనీ కానీ మరియు ఫార్మా కంపెనీ కానీ వచ్చిన పిల్లల ఇంట్రెస్ట్తో మేము ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాము. సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా హైదరాబాద్ రావాలని మేము కోరుతున్నాము. శంషాబాద్లో ఈ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి పిల్లల ఇంట్రెస్ట్గా, ఎందుకంటే వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీ ఉంటుంది, టూ థౌజండ్ హాస్టల్ ఫెసిలి ఫెసిలిటీకి తీసుకుంటారు మరియు ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మన ఫౌండేషన్ ద్వారా కూడా చాలామంది పిల్లలు ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది అనేసి తెలియజేస్తూ ఉన్నాను. మునుముందు కూడా ఇంకా వేరే బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. పిల్లలు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేసి నేను కోరుతున్నా. వారికి తప్పకుండా జాబు ఇప్పిస్తామనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
వెస్ట్ నుంచి వచ్చాను. సో ఇక్కడ మనకు పిల్లలు ఇక్కడ స్కిల్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు, వాళ్ళు జాబ్స్ కోసం ఇంట్రెస్ట్ ఉన్నారని తెలిసి. సో ఇక్కడ మనం ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో జాబ్ ప్రొవైడ్ చేస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన అన్ని స- సదుపాయాలు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము, లైక్ హాస్టల్ కానీ, ఫుడ్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ. సో మన కంపెనీలో కూడా ఎయిట్ అవర్స్ షిఫ్ట్ ఉంటుంది, రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి. సో పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా ఇక్కడ నుంచి బస్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము.